గ్రామాల అభివృద్ధి, ప్రభుత్వ ఆస్తుల సంరక్షణ, పారిశుద్ధ్యం, ప్రజారోగ్యం, తాగునీటి సరఫరా వంటి అంశాలపై పంచాయతీ కార్యదర్శులు పూర్తి బాధ్యత వహించాలని జిల్లా కలెక్టర్ పి రాజబాబు స్పష్టం చేశారు. ఈ అంశాల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఒంగోలు డివిజన్ పరిధిలోని పంచాయతీ కార్యదర్శులకు జిల్లా పరిషత్ పాత సమావేశ మందిరంలో నిర్వహించిన ఓరియంటేషన్ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు కేవలం రికార్డు పనులకు పరిమితం కాకుండా గ్రామాభివృద్ధి కేంద్ర బిందువుగా ఉండాలి అని పేర్కొన్నారు. పారిశుద్ధ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోంది. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చూసేందుకు పరిశుభ్రత అత్యంత కీలకమని గుర్తు చేశారు. ఇళ్ల నుండి చెత్త సేకరణలో ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలను ఖచ్చితంగా అమలు చేయాలని, పాఠశాలలు, అంగన్వాడీలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలు శుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలను స్వచ్ఛత నమూనా గ్రామాలుగా తీర్చిదిద్దాలని సూచించారు. ప్రజల్లో అవగాహన పెంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించాలన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల కోసం వీధుల చివరిలో ప్రత్యేక చెత్త డబ్బాలు ఏర్పాటు చేయాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శులు తమ పరిధిలోని ప్రభుత్వ భూములు కస్టోడియన్లుగా వ్యవహరించాలన్నారు. ప్రభుత్వ భూములపై ఆక్రమణలు జరిగితే రెవెన్యూ శాఖ పేరుతో తప్పించుకోరాదు, కార్యదర్శులే బాధ్యత వహించాల్సి ఉంటుందని కలెక్టర్ హెచ్చరించారు. గ్రామాల్లో జరుగుతున్న స్వామిత్వ సర్వేలను పర్యవేక్షించడంతో పాటు పంచాయతీ పరిధిలో జరిగే అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని ఆయన సూచించారు. జీవీఏ పెంపులో పంచాయతీ కార్యదర్శుల పాత్ర అత్యంత కీలకమని పేర్కొన్నారు. తాగునీటి సమస్యలను కేవలం ఆర్డబ్ల్యూఎస్ శాఖ బాధ్యతగా చూడరాదని, స్థానిక పరిస్థితులపై కార్యదర్శుల సమగ్ర పర్యవేక్షణ అవసరమని కలెక్టర్ అన్నారు. విధుల్లో మొక్కుబడిగా వ్యవహరిస్తే ఊరుకోం, ప్రజలకు ఇబ్బంది తలెత్తితే కార్యదర్శులే బాధ్యత అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D P O Venkateswararao, Z P C E O Chiranjeevi, divisional panchayat అధికారి పద్మ తదితరులు ఉన్నారు.